దశాబ్దాలుగా మత్స్యకారులను సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయి. ప్రభుత్వ హామీలు అమలు కాక, స్థానికంగా ఉపాధి లేక కష్టాల కడలిలో మత్స్యకారుల జీవనయానం కొనసాగుతోంది. ఇటీవల గోదావరి వరద ఉధృతితో కోనసీమలోని గౌతమి, వశిష్ఠ, వైనతేయ, వృద్ధ గౌతమి నదీ పాయలు ప్రమాదకరంగా ప్రవహించాయి. ఉగ్ర గోదావరి భీకర వరదలతో లంకలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఎగువన కురిసిన భారీ వర్షాలకు వరదలు ఉధృతంగా పెరగడంతో 23 రోజులుగా వరద నీటిలోనే మత్స్యకారులు అవస్థలు పడ్డారు. పాసర్లపూడి, అప్పనపల్లి, పెదపట్నం లంక, బీదొడ్డవరం గ్రామాలకు వరదలు తగ్గుముఖం పట్టాయని మత్స్యకారులు వలలు తీసుకుని వేటకు వెళ్లారు. తీరా చూస్తే లక్షల రూపాయలు విలువ చేసే సుమారు వందలాది వలలు, 2 వేట పడవలు నాశనం అయిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. వర్షం ఉధృతికి కొట్టుకొచ్చిన భారీ వృక్షాలు గోదావరిలో ఉండడంతో వాళ్లు వేసిన వలలు చెట్ల కొమ్మలకు చిక్కుకుని దెబ్బతిన్నాయి. నదిలో ఉన్న చెట్లను బయటకు తీసేస్తే గాని వేటకు వెళ్ల వీలు లేదని, చెట్లను నది నుండి బయటకు తీయడానికి ప్రభుత్వం సహకారం అందించాలని కోరుతున్నారు.
అయితే ఇవి చెట్లు ఎక్కడెక్కడి నుంచో కొట్టుకొచ్చేసి ఇలా పెద్ద పెద్ద వృక్షాలు ఉండడం వల్ల మాకు చెట్లు ఎక్కడెక్కడ ఉంటున్నాయో తెలియక మేము లక్షలు పెట్టి వల తయారు చేసి ఏటకెళ్ళటంటే ఆ వలలో ఈ మోళ్ళ మీద పడిపోయి చిరిగిపోవడం జరుగుతుంది. చాలా లాస్ పోతున్నాం మేము. మాకు ఏంటంటే ప్రభుత్వం వారు ఇటువంటి మోడ్ల మీద పడి మేము వల్ల అవి పాడైపోతున్న కారణంగా మాకు వల చేసుకోవడానికి కానీ మామూలుగా మాకు జీవనాధారం కింద ఏదన్నా సహకారం చేస్తారని ప్రభుత్వం వారిని కోరుతున్నామండి. ఇలా మూడు లానకు కూడా ఎంతకంత సహాయం చేసి మేము చాలా పోట్లు పడుతున్నామండి. వరద వచ్చే టైం నుంచి వరద పోయిన తర్వాత కూడా మాకు ఇదే పోట్లు తప్పట్లేదు. మాకు తిన్నాక తిండి లేకుండా పరిస్థితులు వస్తాయి. ఇటువంటి వాటి వల్ల మేము తిండి తిప్పలు మానేసి వేలు ఖర్చు పెట్టి నిత్యం ఏటాడుకునే ఆయుధాలు వల్లండి మాకు. ఆ వల తయారు చేసుకుంటున్నాము. చేసుకున్నా కానీ ఉపకారం ఉండలేదు. చేసుకున్న 10 రోజులకి ఎటువంటి మూడు ఏదైనా తగిలితే ఓ 1,00,000 రూపాయల వల్ల పోవడం జరుగుతుంది. దయచేసి ప్రభుత్వం వారు ఇది దృష్టిలో పెట్టుకుని మాకు ఏదైనా సహకారం చేయాలని కోరుతున్నామండి.
వేటకు వెళ్తేనే గాని డొక్కాడని తమ జీవితాలను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
గత 25 రోజులుగా వరద ముంపు కారణంగా మాకు జీవనోపాధం ఏమీ లేదండి. ఈ మత్స్యకారులమే, మత్స్యకార ఉపాధమే మాది. ఏమైనా ఏటకెళ్దామన్నా ఏమీ ఇది లేకుండా అయిపోయింది. వరద లాగుతుంది కదా అన్న సంతోషంతో కొని ఏటకెళ్తే ఎక్కడెక్కడి నుంచో వృక్షాలు కొట్టుకొచ్చేసినాయండి. ఆ కొట్టుకొచ్చేసినవి ఎక్కడ ఉంటాయి ఏంటో కూడా నీటిలో మాకు కొత్త నీరు మీద ఏమి తెలియట్లేదు. ఆ వెళ్ళిన బోట్లు కూడా 2 బోట్లు కూడా అడ్డపడిపోయి సెంటర్కి ఇరిగిపోవడం జరిగిందండి. గత వల్ల కూడా అలాగే వాటిని పట్టుకుని చిరిగిపోయిందండి. లక్షల రూపాయల వల్లన్నీ పోగేసుకుని ఆ గంగపాలు అయిపోయినాయండి. అవి చిరిగిపోవడం జరిగింది. ప్రభుత్వం వారు ఏమైనా మాకు స్పందించి మా శ్రీరాంపేటని మమ్మల్ని ఆదుకుంటారని, ఈ మూడు లాగడానికి సహకరిస్తారని, ఆ చిరిగిపోయిన కొలలు ఏమైనా మాకు ఉపాధి కల్పిస్తారని ఆశిస్తున్నామండి.